మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
2024లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలోని వైసీపీ ఘోర పరాజయం చెందడంతో ఇప్పుడు ఆ పార్టీ పరిస్థితి ఆగమ్య గోచరంగా తయారైంది. ఇప్పటికే పలువురు నేతలు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఇతర పార్టీలో చేరిపోయారు. ఇప్పుడు ఇంకా మరికొందరు నేతలు అదే ప్రయత్నాల్లో ఉన్నారు. ఈ క్రమంలో సీనియర్ నేత మాజీ మంత్రి dharmana prasada rao ఆ పార్టీ నుంచే కాకుండా పూర్తిగా రాజకీయాలకు గుడ్ బై చెబుతున్నారా? ఎన్నికల్లో దారుణమైన పరాభవాన్ని ఆయన ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారా? ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయాలకు దూరంగా ఉండటమే మంచిదనే నిర్ణయానికి వచ్చారా అంటే అవుననే ప్రచారం జరుగుతోంది. సుదీర్ఘ కాలం మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న ధర్మాన మొన్నటి ఎన్నికల్లో దారుణ ఓటమిని చవిచూశారు. రాజకీయాల్లో తిరుగులేని నేతగా ఉన్న dharmana prasada rao ఒక సర్పంచ్ చేతిలో ఓటమి పాలయ్యారు. అది కూడా 50,000 ఓట్ల తేడాతో ఓడిపోవడం ఆయన చరిష్మాను పలుచన అయ్యేలా చేసింది. కూటమి వేవ్లో వైసీపీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన క్రమంలో ఆయన తన ఓటమి నుంచి ఇంకా తేరుకోలేకపోతున్నారు. తాడేపల్లిలో వైసీపీ అధినేత జగన్ నిర్వహించిన సమీక్ష సమావేశానికి హాజరైన తర్వాత ధర్మాన జూలు విదుల్స్తారని అనుకున్నా ఆయన మాత్రం సైలెంట్ మోడ్ నుంచి బయటకు రావడం లేదు. పైగా మొన్నటి ఎన్నికల్లో తనకు కాకుండా తన కుమారుడికి టిక్కెట్ ఇవ్వాలని జగన్ను అభ్యర్థించారు. కానీ జగన్ నిరాకరించడంతో ప్రసాదరావు పోటీ చేశారు. ఏమాత్రం రాజకీయం అనుభవం లేని ఓ సర్పంచ్ చేతిలో ఓడిపోవడంతో dharmana prasada rao ఇంకా రాజకీయాలకు దూరంగా ఉండాలని భావిస్తున్నట్లు 2 రోజులుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారాన్ని ఖండిస్తూ అటు ఆయన సన్నిహితులు, ఇటు పార్టీ నేతలతో పాటు ధర్మాన కూడా ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో ఈ ప్రచారానికి ప్రాధాన్యత ఏర్పడింది. ఒకవేళ ధర్మాన రాజకీయాల నుంచి తప్పుకున్నట్లుగా అధికారిక ప్రకటన చేస్తే మాత్రం ఏపీ రాజకీయాల్లో ఒక కీలక నేత పొలిటికల్ ఫ్యూచర్ కు తెరపడినట్లేనని రాజకీయ పండితులు అంటున్నారు.